అనకాపల్లి డిస్ట్రిక్ట్లో రేపు ఆనరబుల్ సీఎం సార్ ఒక స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ కోసం వస్తున్నారు. కసింకోట తాళ్లపాలెం దగ్గర ఇక్కడ చాపర్తోనే ల్యాండ్ అయిన తర్వాత స్కూల్ విజిటింగ్ చేస్తారు. ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్ చేసిన తర్వాత ఒక వేస్ట్ డిస్పోజల్ ప్లాంట్లోనే ఒక ప్రోగ్రామ్ చేస్తారు. దాని తర్వాత ప్రజావేదిక ప్రోగ్రామ్ తాళ్లపాలెంలోనే పెట్టడం జరుగుతూ ఉంది. అక్కడ పబ్లిక్ మీటింగ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి ఒక స్టాచ్యూ ఇనాగ్రేషన్ కోసం వెళ్తారు. సో దీనికి సంబంధించి అన్ని చోట్ల మన పోలీస్ పరంగా ప్రాపర్ బందోబస్తు పెట్టడం జరిగింది. సఫిషియంట్ సెక్యూరిటీ ఫోర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. Advance liaisoning parties and coordination with district administration, ISW and ఎన్ఎస్జితో కూడా చేయడం జరిగింది. ఈరోజు మనం ట్రయల్ రన్ కూడా చేసేస్తాము. We are committed to ensuring safe and secure Honorable CM sir's program, and we hope for a successful and incident free program. దీనికి సంబంధించి లాస్ట్ 3 to 4 days నుంచి మనం దాని పని మీద ఉన్నాము, and we are confident of holding an incident free program. ఈ ట్రాఫిక్ సంబంధించి ఏదైనా రెగ్యులేషన్స్ మనం మీడియా ఫ్రెండ్స్ ద్వారా పబ్లిక్కి చెప్తాము. ఈ ఆల్ పబ్లిక్ నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, రేపు అది కంప్లై చేసుకోవాలి, పోలీస్కి సపోర్ట్ చేసుకోవాలి. సో that ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా మనం ప్రోగ్రామ్ కూడా సక్సెస్ఫుల్ చేస్తాము. ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్స్ కూడా మనం మొత్తం ప్లాన్ చేసుకుంటున్నాము, so that there is no inconvenience to the public. At the same time program కూడా సక్సెస్ఫుల్గానే జరుగుతూ ఉంది. Thank you.
వాళ్ళు ఒక ఫోటో పెట్టాలి. ఇది ఒక ఫోటో కావాలి. వేరే దాని నుంచి ఫోన్ చేసి తీసుకోవాలి.